నిన్న అనగా పదిహేడో తారీఖు రోజు ఈవినింగ్ అవర్స్ నిన్న పదిహేడో తారీఖు రోజు ఈవినింగ్ అవర్స్లో రోజు జరిగే విధంగానే రొటీన్గా రోజు చేసినట్టే వెహికల్ చెకింగ్ చేస్తుండగా మాకు ఒక వెహికల్ అక్రమ వెహికల్ కూడా చెక్ చేశాము. ఆ చెక్ చేసిన దాంట్లో ఒక బ్లాక్ కవర్ అయితే ఆ బ్లాక్ కవర్ ఏమని చూశారు మా ఎస్ఐ గారు. చూస్తే దాంట్లో ఒక రెండు ప్యాకెట్స్ ఉన్నాయి. ఆ ప్యాకెట్స్ ఏందని వెరిఫై చేస్తే దాంట్లో గాంజావి చూర చూర చేసి ఒక గాంజా ఉంది దాంట్లో. చూసిన తర్వాత అతని నెక్స్ట్ అక్కడ నుంచి నెక్స్ట్ ప్రొసీజర్ చేసి దాని మీద కేసు ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. అది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఆ ఇన్వెస్టిగేషన్లో ఏది ఎట్లా ఏమేమి అయితే ఇన్వెస్టిగేట్ అయితే దాని ప్రకారం ఫర్దర్గా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.
ఎన్ని గ్రాములు సార్? మీకు ఎన్ని గ్రాములు ఉంది?
అది సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్.